మీకు దండం పెడతాను, నన్ను నా కొడుకుని వదిలేయండి అంటూ ఎమోషనల్ అవుతూ వచ్చేసిన అన్నా లెజినోవా గారు. అన్నా లెజినోవా గారు చాలా తక్కువ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ ఉంటారు. అసలు ఇష్టపడరు సోషల్ మీడియాలో ఉండడానికి. అయితే ఇప్పుడు అలాంటిది తన కొడుకు గురించి సోషల్ మీడియాలో రకరకాలుగా వీడియోస్ రావడంతో ఎమోషనల్ అవుతూ వచ్చేసారు అన్నా లెజినోవా. అన్నా లెజినోవా పవన్ కళ్యాణ్ మూడో భార్య అని అందరికి తెలిసింది. అయితే ఈ మధ్య కాలంలో పవన్ కళ్యాణ్కి అన్నా లెజినోవాకి మధ్యలో డిస్టెన్స్ అయితే పొరిగిపోయి చిన్న చిన్న గొడవలు అయితే జరుగుతూ వచ్చేస్తున్నాయి. పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి వచ్చాక వీరిద్దరి మధ్య డిస్టెన్స్ పెరిగిందనే చెప్పుకోవాలి. ఇక పవన్ కళ్యాణ్ గారు సరిగా వీరిని పట్టించుకోకపోవడంతో అన్నా లెజినోవా గారు సింగపూర్లో వెళ్ళి పిల్లల్ని తీసుకుని వెళ్ళి సెటిల్ అయ్యారు. అయితే ప్రస్తుతానికి పవన్ గారు రాజకీయాల్లో ఉండడంతో వారు అక్కడ సింగపూర్లో ఉంటూ ఉన్నారు. అయితే ఇక అన్నా లెజినోవా పవన్ కళ్యాణ్ కొడుకు పేరు మార్క్. అతనికి కొంచెం అగ్ని ప్రమాదం జరగడంతో ఇక ఒక వీడియోస్ అయితే వైరల్ అవుతూ వచ్చేసాయి. ఇక అతను చూడడానికి మెగా ఫ్యామిలీ అంతా సింగపూర్కి వెళ్తూ వస్తూ ఉన్నారు. అయితే సోషల్ మీడియాలో ఎక్కువగా యాక్టివ్గా ఉండని లెజినోవా గారు తన కొడుకు గురించి వీడియోస్ రావడంతో ఎమోషనల్ అవుతూ వచ్చేసారు. అయితే అన్నా లెజినోవా గారు చాలా పద్ధతిగా కనిపిస్తూ ఉంటారు. మెగా ఫ్యామిలీలో ఏ ఫంక్షన్లోకైనా సరే తన బెస్ట్ ఇస్తూ ఉంటారు. ఇక పవన్ కళ్యాణ్ గారు చెప్పులు తీసిన వీడియో అయితే ఒకటి వైరల్ అవుతూ వచ్చేస్తుంది.